Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు కూడా మెడికల్ కాలేజీలు ఎక్కడా కొత్తవి రాలేదని, ప్రస్తుత ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy ఆధ్వర్యంలో నర్సీపట్నం నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ కేటాయించడం చాలా ఆనందదాయకంగా ఉందని సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh అంటున్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో మాకవరపాలెం మండలంలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకల ఆసుపత్రి వచ్చే ఏడాది ప్రారంభానికి సిద్ధంగా ఉందంటూ విడుదల చేశారు ఒక వీడియోనా. వీడియో వివరాలు ఇప్పుడు మీకు చూస్తుంది. Thank you T V eight Vizag.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రచార శంఖారావానికి మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఒక విషయం తీసుకురావడం జరిగింది. అదేంటంటే, అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది, మరి ఏదైనా అత్యవసరమైన ప్రమాదం జరిగినా సరే ఇక్కడి నుంచి కేజీహెచ్ why Visakhapatnam కేజీహెచ్కి రెండు గంటల పాటు ప్రయాణం చేయాలి, మధ్యలో ఎంతమంది చనిపోతున్నారు, మరి మెరుగైన వైద్యం కోసం ఇక్కడ అప్గ్రేడ్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నాలుగు సంవత్సరాల్లో కూడా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడమే కాకుండా సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ని మరొక నెల సంవత్సరం తర్వాత మరి ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. మరి ఏదేమిటి కూడా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి ఆ పనులు చూస్తే ఒకసారి మనందరం కూడా.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.